అనేటివి ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాలు ఇచ్చేటివి. అన్న ఎవరిది ఇది? మీదేనా? ఏం చెప్తున్నారు రేటు?
75 చెప్పిన.
75. ఎన్ని పాలు? ఎన్ని పాలు?
3.5 ఇస్తుంది.
పాలు 3.5 పూటకా? ఎన్ని ఈతలు?
రెండు అవుతాను.
రెండో ఈత. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండో ఈతనంట. పూటకు 3-3 లీటర్ల, పూటకు 3-3 లీటర్ల పాలు చెప్తుంది. ఇతడు వచ్చేసి ఎవరి మీది?
మా నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు. ఇతను వచ్చేసి నాగర్ కర్నూలు అంటే. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఫోన్ నెంబర్ రేపు.
Phone number 81791 76 77 2.
81791 76 77 2. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. వీళ్ళది నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు జిల్లా వస్తుంది వాళ్ళది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
75 చెప్పినా.
75. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 75,000 చెప్తుండే. ఇది ధర వచ్చేసి. పాలు
3.5 ఇస్తుంది.
పూటక? పూటకు 3.5 అంటే రోజుకి 7 లీటర్ల పాలు. రోజుకి 7 లీటర్ల పాలు అన్నట్టుగా అయితే చెప్తుండే ఇతడు వచ్చేసి. దీనికి వచ్చేసి దూడ, పోతు దూడ ఉంది. ఎన్నో ఈత ఇది?
నాలుగో ఈత.
నాలుగో ఈత. నాలుగో ఈత గేదె ఇది. ఎవరి మీది?
పుల్కపాడు.
పొల్కేపాడు మండలం, గోపాల్పేట.
గోపాల్పేట.
గోపాల్పేట మండలం పొల్కేపాడు అంటే అవుతుంది. వనపర్తి జిల్లా వస్తుంది వీళ్ళది. అయితే ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
ఫోన్ నెంబర్ అడ్డీరా.
అన్న ఫోన్ నెంబర్ రేపు. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి పొల్కేపాడు అంటే ఒకవేళ మీరు లైవ్లో ఎవరైనా చూస్తూ ఉంటే దాని కాంటాక్ట్ నెంబర్ తీసి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు.
హలో.
ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
8
8
0 0 8 1 8 9 9 7 8 8.
0 0 8 1 8 9 7 8 8. ఫ్రెండ్స్, ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. వీళ్ళ గోపాల్పేట పుల్కేపాడు అంటే ఇతను వచ్చేసి వనపర్తి జిల్లా. అయితే మీరు దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళైతే ఇప్పుడు లైవ్లో ఇతని నెంబర్ ఇచ్చిండు కదా, మీరు కాల్ చేసి ఇప్పుడు రేట్ మాట్లాడుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా అవసరం అనుకుంటే ఇప్పుడే మీరు కాల్ చేసి ఇతని దగ్గర అయితే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు.
పైసలు చాలా అయిపోయినాయి.
దూడ వచ్చేసి పోతు దూడ ఉంది ఇది. పూటకు 3.5 లీటర్లు అంటే రోజుకు 7 లీటర్ల పాలు అయితే ఇస్తుంది దీంతో గేదెకైతే. సార్ మీరు లైవ్ ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే మీరు లైవ్ అనేది లైక్ చేస్తే కొద్దిగా ఇంకొంతమందికి కొద్దిగా మన లైవ్ అనేది కొంతమందికి వెళ్తుంటుంది. ఓకే, ఇంకా మీకు చూపిస్తాను గేదెలు అనేటివి.
నాకేం అవసరం అవెల్లా.
గేదెలు అయితే తక్కువనే వచ్చినాయి మార్కెట్కి. ఇవి చిలక గేదెలు ఇవి.
వీళ్ళైతే లేరు, కస్టమర్ ఓనర్ అయితే లేరు. ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తాడు. అన్న ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
నాతో సెల్ లేకపోనా?
రేటు చెప్పు.
చెప్పిన 60.
60 చెప్పినా? ఎన్ని తెలదు
4.
ఫ్రెండ్స్, ఇది 4 అయితే తగ్గేదే 60,000 చెప్తుండే. ఇక్కడ వచ్చేసి 4 అయితే తగ్గేదే 60,000. మార్కెట్కి అయితే వచ్చింది. వ్యాపారస్తులు ఎక్కువ ఏం చేస్తుంటారు అంటే దీన్ని అంటే అలాగా నిప్పల్స్ అనేటివి ఫుల్ కనపడడానికి దూడను అనేది ఇచ్చిన తర్వాత ఎక్కువగా రైతులు అనేది అట్రాక్ట్ కావడానికి వీళ్ళు అలాగ షేపులు వచ్చిన తర్వాత దూడిని పక్కకు కట్టేస్తారు. అందుకే మనం షేపులు అనేటివి అలా కనబడేసరికి చాలా మంది అట్రాక్ట్ అయ్యి గేదెని అయితే తీసుకుంటుంటారు. ఎవరిది అనేవి?
నాదే.
ఏం చెప్పినావు రేటు?
75.
70 చెప్తున్నావు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 75,000 చెప్తుండే. ఇది ధర వచ్చేసి. పాలు ఏం చెప్తున్నావు? పాలు
పాలు తులసి పంట.
తొలసూరు పడ్డానా?
ఏమి అన్న?
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తొలసూరు పడ్డాను అంట. ఇది ఎవరన్నా?
నందిమల్ల.
నందిమల్ల. జిల్లా
వనపర్తి.
వనపర్తి జిల్లా వస్తుంది. నందిమల్ల అంటే ఇతను వచ్చేసి. ఒకసారి మీరు లైవ్లో ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే ఇతను కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటాను, మీరు రేట్ మాట్లాడుకోవచ్చు ఎంత అనేది. సరే, ఇదైతే తొలసూరు పడ్డానంట. ఎన్ని రోజులు అయితే వినొచ్చు?
నెల పట్టవచ్చు అన్న.
నెల పట్టొచ్చా? నెల అయితే పడుతుంది అన్నట్టుగా అయితే చెప్తుంది. ఫోన్ నెంబర్ అయిపో ఒకసారి.
9959 39
9959 33948 70.
70.
అదే వాళ్ళే, అవి వేరే వాళ్ళ, వాళ్ళు లేరా?
అది వేరే వాళ్ళు.
ఫ్రెండ్స్, ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు ఇతని దగ్గర ఫోన్ నెంబర్ అనేది. వచ్చేసి వ్యాపారస్తులు ఇప్పుడే వచ్చిండ్రు కాబట్టి వాళ్ళు టెంట్లు అయితే వేసుకున్నారు. గేదెలు అయితే ఇలాగ ఉన్నాయి ఈరోజు. మార్కెట్కి ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఇవి పెద్ద సైజు గేదెలు,
3 అంటే 44 అంటే ఇంకా నాకు నువ్వే చెప్పని వదిలేసినావు. వాడు ఏమన్నా కాడు
పెద్ద సైజు గేదెలు.
అని చెప్తున్నాడు.
అంతమారం పషా ఉండి 4 8 పషావు.
14.
అన్న ఏం చెప్తున్నావు అన్న రేట్? ఇది
ఎవరికైనా మీరే సార్?
లేదు.
రేట్ ఏం చెప్తున్నావు?
అన్న రేటు 75 చెప్పు.
75. దేనో తగ్గేది ఇది మూడో అయితేనా?
మూడోది.
ఏమైనా అయిందా?
ఈ నేను దూడ ఉంది సార్.
దూడ ఉందా? దూడ ఆడ అవతల ఉందా? దూడ అయితే ఏమైంది? దూడ పాలేం చెప్తుండ్రు?
3.5 3.5.
3.5 అంటే రోజుకి 7 లీటర్లు చెప్తుండ్రా? ఎన్ని రోజులు అయింది ఈయన?
రాత్రి అయింది.
రాత్రి అయినింది. ఫ్రెండ్స్ పూటకి 3.5 అంటే 7 లీటర్ల పాలు అయితే చెప్తుండ్రు వీళ్ళు.
7
ఎవరి మీదే?
కొత్తకోట.
కొత్తకోట. ఈడ కొత్తకోటనా? కొత్తకోట అంటే వీళ్ళది వనపర్తి జిల్లా వస్తుంది, కొత్తకోట. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు 8464 06 7675.
8464 06 7675.
మీరు లైవ్లో ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే ఇతనికి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండు కదా, మీరు కాల్ చేసి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. దగ్గర మార్కెట్కి అయితే వచ్చినవి. దూరం వచ్చేసి రాత్రి ఈయనందంటే 75,000 అయితే చెప్తుంది దీని ధర. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. ఏం చెప్తున్నా రేట్ ఇది?
80.
85. ఎన్నో అవుతుంది? ఎన్నో అవుతా
ఇది మా చర్చింటి అక్కడ ఈనింది.
తెలియదా? అంటే వ్యాపారమా?
వ్యాపారం లేదు, అప్పుడు తెచ్చింటి.
ఈత ఇప్పుడు ఎన్నో ఈత తెలియదా మీకు? దూడకి ఏనా పోతా?
పొద్దుడు.
ఓ దూడ ఉందా? ఎవరు మీది?
భీంపురం.
భీంపురం మండలం,
తొర్రూరు. తొర్రూరు.
తొర్రూరు. తొర్రూరు మండలం అంటే వీళ్ళది భీంపురం. పాలేం చెప్తున్నావు మళ్ళా? పాలు పాలు
వాళ్ళు మా ఓడు వస్తా, నేను వినలేను మా ఓడు.
ఫ్రెండ్స్ ఇతనికైతే తెలియదంట, ఇతనికైతే తెలియదంట రేట్ అనేది. మార్కెట్ అన్న ఏం చెప్తున్నావు అన్న రేట్ ఇది?
ఇది 48 అన్న.
48,000 చెప్తున్నా.
68.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి 48, అది 68,000 చెప్తుంది. ఇవి 48, 68 అంట. సార్ ఎట్లా అన్న ఏం చెప్తున్నావు రేట్ ఇది? రేట్ ఏం చెప్తున్నావు?
78.
78. ఎన్నో అవుతుంది?
2
రెండో అవుతా. ఫ్రెండ్స్ 78,000 చెప్తుంది. ఇది రెండో అవుతా గేదెనంట.
3 రోజులు అని
3 రోజులు అయింది ఈయన. పాలేం చెప్తున్నావు?
పాలు 3 3 ఇస్తుంది.
పాలు 3 3 చెప్తున్నావు. దూడకి ఏనా పోతా?
పోతు
పో దూడ ఉంది. పాలు 3 3 అంటే రోజుకు 6 లీటర్ల పాలు అవుతాయి.
అన్న 4 4 ఇస్తుంది అన్న. 3 జూన్ వల్ల ఇప్పుడు 3.5 మా ఇంట్లో పుట్టినట్టే. మా అటు బేరగాల గీరగాల.
ఓకే ఓకే, ఇంటిదేనంటే ఇది గేదె వచ్చేసి. అంటే పూటకు 4 లీటర్ల పాలు చెప్తుండే ఇతడు వచ్చేసి.
మీది ఎవరు?
అయితే ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే మేము యూట్యూబ్లో కానీ ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
మీది ఎవరన్నా? యూట్యూబ్లా? మా ఫోన్ నెంబర్ రాదు, మా తోని లేదు ఫోన్ నెంబర్.
ఫోన్ నెంబర్ లేదా ఫ్రెండ్స్? ఇతని దగ్గర అయితే కాంటాక్ట్ నెంబర్ లేదంట. అంటే వ్యాపారస్తుడు ఇతడు వచ్చేసి, వ్యాపారస్తులు కాబట్టి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వరు మ్యాక్సిమం.
అండ్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగు. అన్న ఏం చెప్తున్నా రేటు?
85,000. 85.
85,000 చెప్తున్నా. ఇది వచ్చేసి 85,000 అయితే చెప్తుండేది. గేదె ఎన్నో ఈత గేదె?
రెండో.
రెండో ఈత. పాలేం చెప్తున్నావు?
3 3 ఇస్తుంది.
3 3. ఎవరి మీదే?
Pathapalli.
Pathapalle. Phone number రేపు?
961 81 22 149.
961 81 22 149. ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి పాతపల్లి అంట. ఏం రోజులు అయితే వినొచ్చు? ఏం రోజులు అయితే వినొచ్చు? ఏం రోజులు అయితే వినొచ్చు?
ఈయన 3-4 రోజులు అయినా. 4 రోజులు అయినా.
4 రోజులా? ఓకే, 4 రోజులు అయితే వినొచ్చు అంట పెబ్బేరు మార్కెట్లో.
ఏయ్.